హాయ్, హలో, నమస్తే. I am Satish. Welcome to top nine E T. ఇవాళ top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. లొకేషన్ ఏదైనా, స్పాట్ ఇంకేదైనా, చుట్టూ ఏసీలు, సేవ చేసేందుకు మనుషులు, చెమట చుక్క కూడా బయటికి రాని పరిస్థితులు. కానీ దీనికి భిన్నంగా ఇప్పుడు చరణ్, బన్నీ చెమటలతో కనిపించారు. చుట్టూ మూగిన తమ అభిమానులతో తమను తాకేందుకు ప్రయత్నించిన హార్డ్ కోర్ ఫ్యాన్స్ మధ్య తెగ ఇబ్బంది పడిపోయారు. ఈ విజువల్తో ఇప్పుడు నెట్టింటా వైరల్ అవుతున్నారు. మెగా కోడలు ఉపాసన ఓ పక్క తన బిడ్డ క్లీంకార ఆలన పాలన చూసుకోవాలి, ఇంకో పక్క రామ్ చరణ్ను, హాస్పిటల్ వ్యవహారాలను, చారిటీ రిలేట్ కార్యక్రమాలను కూడా చూసుకోవాలి. ఈ మధ్యలో రీసెంట్గా మొదలెట్టిన అమ్మమ్మాస్ కిచెన్ వ్యవహారాలను కూడా అబ్జర్వ్ చేయాలి. అయితే ఇన్ని పనుల్లోనూ సోషల్ మీడియాలో రీల్స్ చేయడంలో మాత్రం తగ్గట్లేదు ఈమె. ఎప్పుడూ తన అమ్మమ్మాస్ కిచెన్లో తన అత్తతో మాట్లాడుతూ రీల్ చేసే ఉపాసన ఈసారి మాత్రం తన మామ మెగాస్టార్ చిరుతో రీల్ చేశారు. మామయ్య నాలో క్లీంకారలో కామన్ పాయింట్ ఏంటంటూ తన మామ చిరుకు ఈ రీల్లో క్వశ్చన్ చేశారు. అందుకు చిరు అచ్చం క్లీంకార నీలానే ఉంటుంది, అదే కామన్ పాయింట్ అంటూ ఉపాసనకు ఆన్సర్ ఇచ్చారు. దానికి ఉపాసన అబ్బే అది కాదు, మేమిద్దరం పద్మ విభూషణ్ మనవరాళ్ళ మామయ్య అంటూ చెప్పారు ఉపాసన. ఇప్పుడు రీల్తో ఆ రీల్లోని కన్వర్జేషన్తో నెట్టింట వైరల్ అవుతున్నారు ఈ మామ కోడలు. బయట ఏదైనా జరగని, ఇంకేమైనా కానీ నా పని అయితే చాలని చాలామందే అనుకుంటారు. ఇప్పుడు డైరెక్టర్ నాగశ్విన్ కూడా ఇదే అనుకుంటున్నారు. ఓటు వేసేందుకు తన సీజీ టీంలో చాలామంది వెళ్లారని, దీంతో తన కల్కి మూవీ సీజీ వర్క్ ఆగిపోయిందంటూ ఈ మూవీ ప్రొడ్యూసర్ స్వప్నతో చెప్పారు. పని పక్కకు పెట్టి అసలు ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారని ఆమె అడిగితే, ఎవరు గెలిస్తే నాకేంటి, నా సీజీ షార్ట్స్ టైంకు అయిపోతే చాలంటూ ఆన్సర్ ఇచ్చారు. ఆన్సర్ ఇవ్వడమే కాదు, తమ మధ్యలో జరిగిన ఈ కన్వర్జేషన్లు తన ట్వీట్లో రాసుకొచ్చారు ఈ స్టార్ డైరెక్టర్. పద్ధతులు, ప్రమాణాలు లాంటి వాటిని కొంతమంది స్టార్స్ మెయింటైన్ చేస్తుంటారు. వాటికి కట్టుబడే కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఆ క్రమంలోనే కోర్టులో ఇన్కమ్ వస్తున్నా లెక్క చేయరు. ఇక ఇప్పుడు నేషనల్ బ్యూటీ సాయి పల్లవి కూడా ఇదే చేస్తున్నారు. తను రీసెంట్గా ఓ కాస్మెటిక్ బ్రాండ్కు ఎండార్స్ చేయనంటూ చెప్పారట. ఆ బ్రాండ్ కారణంగా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని, తన ఫ్యాన్స్ను తప్పుదారి పట్టించలేనని, అందుకే కుదరదన్నారట. ఆ కంపెనీ రెండు కోట్ల రెమ్యూనరేషన్ ఇస్తామన్నా నో అనేశారట. అయితే ఈ న్యూస్ కాస్త నెట్టింట వైరల్ అవడంతో కొంతమంది నెటిజన్స్ ఈ బ్యూటీని తప్పుపడుతున్నారు. డబ్బును కూడా నిర్లక్ష్యం చేయొద్దు అంటూ చెబుతూనే ఈ బ్యూటీ పెట్టుకున్న ప్రమాణాలపై కామెంట్ చేస్తున్నారు. మాటకు మతి లేకుండా పూటకు గతి లేకుండా సాగుతున్న ఈ జమానాలో ఇచ్చిన మాటను తూచా తప్పకుండా నిలబెట్టుకున్నారు మాస్ రాజా రవితేజ. రీసెంట్గా జరిగిన బిగ్ బాస్కి ఓ మూవీ ప్రమోషన్లో భాగంగా వెళ్ళిన రవితేజ ఆ షోలోని one of the contestant Amardeep తన హార్డ్ కోర్ ఫ్యాన్ అని తెలుసుకొని బంపర్ ఆఫర్ ఇచ్చారు. బిగ్ బాస్ నుంచి బయటికి వచ్చాక తన అప్కమింగ్ సినిమాలో ఛాన్స్ ఇస్తా అని మాటిచ్చారు. ఇక ఆ మాటను తాజాగా నిలబెట్టుకున్నారు రవితేజ. ఇక ఇదే విషయాన్ని అమర్దీప్ కూడా తన ఇన్స్టాలో షేర్ చేసుకున్నారు. ఆన్ లొకేషన్లో రవితేజతో తాను తీసుకున్న ఫోటోను కూడా పోస్ట్ చేశారు.
సినిమాల్లో హీరోయిన్గా సమంతను చూశారు, సోషల్ మీడియాలో తన ఫోటోలను చూశారు, ఆరోగ్యానికి సంబంధించి తను ఇచ్చే సలహాలను విన్నారు, రిలేషన్షిప్ గురించి, బ్రేకప్ గురించి తను చేస్తున్న పోస్టులను చదువుతున్నారు. ఇక ఇవన్నీ కాదన్నట్టు ఇప్పుడు సమంత నిరుద్యోగులను సెట్ చేసే ఓ చిన్న ప్రయత్నం మొదలెట్టారు. తన ఫ్యాషన్ బ్రాండ్ సాకీలో కొన్ని పోస్టులు ఖాళీగా ఉన్నట్టు, ఇంట్రెస్ట్ ఉన్నవారు రెజ్యూమే ఫార్వర్డ్ చేయండి అంటూ తన సోషల్ మీడియా హ్యాండిల్లో ఓ పోస్ట్ పెట్టారు సమంత. నిరుద్యోగులకు బంపర్ ఆఫర్ ఇచ్చారు. ఒకప్పుడు వేలు లక్షల్లో ఉన్న కలెక్షన్స్ ఇప్పుడు కోట్లలో వస్తున్నాయి. ఆ కోట్లలో కూడా అంతకంతకు సున్నాలు పెరుగుతున్నాయి. అలా వెయ్యి కోట్ల కలెక్షన్స్ మార్కుకు రీచ్ అయ్యాయి కొన్ని సినిమాలు. అయితే ఇదే మార్కును తన కంగువా సినిమాకు సెట్ చేశారట సూర్య. శివ డైరెక్షన్లో పాన్ ఇండియా రేంజ్లో భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న కంగువా సినిమా వెయ్యి కోట్లు కలెక్షన్స్ రాబట్టేలా కష్టపడుతున్నారట. అందుకోసం ప్రమోషన్స్ను కూడా పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నారట సూర్య. ఒకవేళ సూర్య కనుక ఈ టార్గెట్ రీచ్ అయితే కోలీవుడ్లో వెయ్యి కోట్ల మార్కును అందుకున్న ఫస్ట్ సినిమా ఇదే అవుతుంది. ఇక మనమైతే బాహుబలి ట్రిపుల్ ఆర్తో ఈ మార్కును ఇప్పటికే అందిస్తున్నాం. ఎన్నో అంచనాల మధ్య మరెన్నో ఏర్పాట్ల మధ్య రీసెంట్గా మొదలైన రామాయణ సినిమాకు బిగ్ జలక్ తగిలింది. ఈ మూవీ టీంకు అల్లు అరవింద్ నోటీసులు ఇవ్వడం ఇప్పుడంతటా హాట్ టాపిక్ అవుతోంది. ఇక నితీష్ తివారీ తెరకెక్కిస్తున్న రామాయణ్ మూవీపై అన్ని హక్కులు తనకే ఉన్నాయని అంటున్నారు అరవింద్ మధువంతెన. మొదట ఈ సినిమాను నిర్మించేందుకు నితీష్ తివారీ తాము ఒప్పందం చేసుకున్నట్టు వారు చెప్పారు. కానీ ఆ ఒప్పందాన్ని బ్రేక్ చేస్తూ ప్రైమ్ ఫోకస్ టెక్నాలజీస్కు ప్రొడక్షన్ బాధ్యతలు ఇచ్చారన్నారు. కాపీరైట్ చట్టం కింద చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తూ ప్రొడక్షన్ కంపెనీకి నోటీసులు పంపారు వీరు. ప్రేమకు ఏజ్తో పనిలేదు, పెళ్లికి ఏజ్ అసలు మ్యాటరే కాదు అని ముప్పై ఐదేళ్లు దాటిన ప్రతి ఒక్కరూ చెబుతుంటారు. ఇక ఇదే నిజమన్నట్టు విమలారామన్ చేస్తున్నారు. లేటు వయసులో ఘాటుగా ప్రేమించుకుంటూ తన ప్రియుడితో ఫోటోషూట్స్ చేయించుకుంటూ దొరికిపోయారు. తెలుగులో ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకొని ఇప్పుడు కాస్త సైలెంట్ అయిపోయిన ఈ బ్యూటీ నలభై నాలుగేండ్ల తమిళ యాక్టర్ వినయ్ రామ్తో గత కొంతకాలంగా సీక్రెట్ ప్రేమాయణం నడుపుతున్నారు. అయితే అందరికీ తెలిసిపోయాక కూడా ఇంకా సీక్రెట్ ఏంటని అనుకున్నారో ఏమో కానీ ఇప్పుడు తన ఇన్స్టాలో వారిద్దరూ సన్నిహితంగా ఉన్న ఫోటోలను పోస్ట్ చేస్తున్నారు. తన రిలేషన్షిప్ను బయట పెట్టేస్తున్నారు.